జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్‌లో మనము హనుమంతుడు ఇంకా అన్ని పరీక్షలు విజయవంతంగా ముగించేసుకొని ఇంకా లంకకు చేరాడు అన్నా కదా! దాని తర్వాత ఏమవుతుందో ఇప్పుడు చూద్దాము. హనుమంతుడు ఇంకా సింహకను ఓడించేసి ఇంకా లంక దీవి వైపు ప్రయాణం చేసి చేరిపోతాడనమాట ఫైనల్‌గా. ఇంకా ఇ- ఇప్పటిదాకా ఏం జరిగింది? ఒడ్డుపై ప్రయాణం జరిగింది ఆయనకి. ఇప్పుడు అసలైన మిషన్ స్టార్ట్ అవుతది. ఏంటది? సీతమ్మను వెతకడం. ఇంకా ల- లంకలో ప్రవేశించడానికి ఒక పెద్ద గేట్ ఉంటదనమాట ముందర. రాత్రి కావడం వల్ల అవి మూసేసున్నాయి. ఇంకా గేట్ దగ్గర కూడా ఒక గార్డ్ ఉన్నారు. ఆవిడెవరో కాదు, లంకాదేవి. ఆవిడని చూడగానే అసలు రాక్షసుల రూపము, ఇంకా అగ్ని కన్నుల ఆవిరి ఇలా ఉంటది ఆవిడ అపురూపం. ఇంకా హనుమంతుడు చిన్న వానరుడాగా మారిపోయి ఇలా ఆవిడని ఆట పట్టిస్తాడనమాట. ఆవిడతో ఇలా అంటాడు, ఏమయ్యా నీ లంక లోపల చూడాలని ఉంది, ఒకసారి అనుమతి అనుమతిస్తావా నన్ను లోపలికి అనేసి. అది వినగానే ఆమె ఒప్పుకోదనమాట. తన చేత్తో హనుమంతుని దూరంగా తన్నేస్తుంది. ఆ తన్నినప్పుడు అసలు హనుమంతుడు పవర్ఫుల్ కదా ఆబ్వియస్గా. ఇంకా అతను అట్లే గాల్లో ఎగిరి రివర్స్ వచ్చి ఆవిడని ఒక కిక్ ఇస్తాడనమాట. ఆమె తికమక పడిపోయి ఇంకా కింద పడిపోతుంది. ఇంకొంతసేపటికి ఆవిడకి తెలివి వచ్చి, ఏంటి ఈ వానరుడు వానరుడు అసలు ఒక సాధారణ వ్యక్తిలాగే కనిపించట్లేదు, ఏదో దైవిక శక్తి ఉంది తనలో అనేసి అని ఇంకా ఆమె వెనక్కి తగ్గి ఇంకా హనుమంతుడు లోపలికి ప్రవేశ ప్రవేశించమని ఆదేశిస్తుంది అనమాట. ఇలా మన రామదూతుడైన హనుమంతుడు రాత్రి లంక లంకలోకి అడుగు పెడతాడు. ఇప్పుడు లంక మొత్తము నిద్రలో ఉంటుందన్నమాట. ఒక్క మన హనుమంతుడు మాత్రమే చుట్టూ పరిశీలిస్తూ ఇంకా సీతమ్మను వెతకడం స్టార్ట్ చేస్తాడు. ఇలా లంకలో వేల రాక్షసులు నిద్రపోతూ ఉంటారు. కానీ సీతమ్మ మాత్రం ఎక్కడో ఒక మూల రోదిస్తూ ఉంటుంది. దాని తర్వాత ఏమవుతుంది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.